Hi friends, welcome back to our channel. ఈరోజు మరొక టేస్టీ టేస్టీ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే స్టఫ్డ్ క్యాప్సికం రెసిపీ అనేది చాలా చాలా టేస్టీ అండి. స్కిప్ చేయకుండా స్టెప్స్ అన్నీ యాజ్ it is follow అయిపోండి. టేస్టీ క్యాప్సికమ్ని మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా నైట్ అంతా నానబెట్టానండి సోయా, ఒక 50 గ్రామ్స్ సోయా అండి. ఇంకా ఒక 2 పొటాటోస్, ఆలు అంటారు కదా, 2 ఆలుని ఇలా ముక్కలు పైన చెక్క అంతా తీసేసి ఈ సోయాని క్లీన్ చేసుకొని సోయా ప్లస్ ఆలు ఈ రెండింటిని కుక్కర్లో వేసేసి నేను ఒక 4 to 5 whistles వచ్చే వరకు మనం బాయిల్ చేసుకుందామండి. కొంచెం టేస్ట్కి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడు బాయిల్ అయిన సోయాని ఆలూని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఏదో మెత్తగా ఏదైనా చూపిస్తున్న విధంగా మనమైతే ఈ మిశ్రమాన్నింటిని మ్యాష్ చేసేసుకోవాలి. ముందుగా సోయాని మ్యాష్ చేసుకుని అప్పుడు కొంచెం లైట్గా మెత్తగా అంటే కొంచెం సాఫ్ట్నెస్ అనేది ఉంటుంది. నేను రెండింటిని ఒకేసారి చేశాను కాబట్టి కొంచెం క్రిస్పీనెస్ ఉంటుంది. ఈ విధంగా నేనైతే మ్యాష్ చేసుకున్నాను రెండింటిని. ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం అండి, ఒక స్పూన్ కారం, ఇంకా ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇంకా ఒక కొంచెం సాల్ట్ అండి. టేస్ట్కి మనం ఆల్రెడీ వేసాము అందుకని కొంచెం వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా, ఇంకా ఒక 2 టీ స్పూన్స్ శనగపిండి అండి, బైండింగ్ కోసం మనం యూస్ చేస్తున్నాము. అవన్నీ వేసుకొని ఇంకా కొంచెం కొత్తిమీర మనం టేస్ట్కి యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలండి చూపిస్తున్న విధంగా. ఇది చాలా అంటే చాలా టేస్టీ అండి అండ్ చాలా హెల్తీ కూడా. సోయా ఉంటుంది కదా, సోయా అనేది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ప్రోటీన్స్ అనేవి ఉంటాయి అందులో. అందువల్ల ఈ డిష్ని అయితే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 క్యాప్సికమ్ తీసుకున్నానండి నేను, గ్రీన్ కలర్ అన్ని ఇట్లా రింగ్స్ లాగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఈ మధ్యలో సీడ్స్ ఉంటాయి కదా, సీడ్స్ అన్నిటిని సపరేట్ చేసేసుకోవాలి. ఇవి చూడండి, ఈ విధంగా అన్నిటినీ అలాగే రౌండ్గా కట్ చేసేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి.
ఇప్పుడు రెడీ అయిపోయిందండి, స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇంకా మనకి మొత్తం రెడీ అయిపోయిందనమాట. క్యాప్సికము స్టఫింగ్ అన్నీ రెడీ అయిపోయి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సెమీ ఫ్రై చేస్తున్నామండి. మనం డీప్ ఫ్రై అయితే చేయట్లేదు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 150 ml వరకు ఆయిల్ హీట్ చేసుకొని ఈ మనం కట్ చేసుకున్నాం కదా క్యాప్సికమ్ రింగ్స్ని, అవి అందులోకి పెట్టేసుకొని చూడండి మనం చేత్తోనే కొంచెం స్టఫింగ్ తీసుకొని అందులోకి ఫిల్ చేసేయాలి. చూపిస్తున్న విధంగా ఒక 10 మినిట్స్ ఉంటే అవి కుక్ అయిపోతాయండి. అప్పుడు కొంచెం కేర్ఫుల్గా టర్న్ చేసేసుకోవాలి, అంటే బయటకు రాకుండా. ఇది స్నాక్ లాగా కానీ సైడ్ డిష్ లాగా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయింది కదా నా స్టఫ్డ్ క్యాప్సికమ్. ఈ వీడియో ఎలా ఉందండి, చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. That's all good today అండి. మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, thanks for watching. Bye bye.